Hi friends, ప్రకృతి ప్రేమికులందరికీ Sow Much Gardening వైపు నుంచి స్వాగతం. చాలా కాలం తర్వాత వీడియో చేసి మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. తరచుగా వీడియోలు చేయలేకపోతున్నాను, పని ఒత్తిడి వల్ల. చాలా ఇంపార్టెంట్ విషయం ఉన్నప్పుడు మాత్రమే వీడియో చేస్తున్నాను. మేము మా కంపెనీ తరపున గ్రాండ్ నైన్ అరటి పంటను పండిస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో నేను అనుకోకుండా బొగ్గు యొక్క ఉపయోగాలను గమనించి వాటిని మీతో పంచుకోవడం జరిగింది. ఈ వీడియోలో ప్రాక్టికల్గా నేను గమనించిన ఇంకో విషయాన్ని మీతో పంచుకోవాలనిపించింది. మా పొలంలో ఒక చోట గుంటలా ఉన్న భాగంలో ఎత్తుగా ఉన్న భాగం నుంచి మట్టి తెచ్చి రెండు అడుగులు ఎత్తు పోయడం జరిగింది. అక్కడ వేసిన అరటి మొక్కలు చాలా బలంగా మిగతా పొలంలో అరటి మొక్కల కంటే ఎత్తుగా పెరిగాయి. అంతేకాకుండా ఒక నెల ముందే గెలవేశాయి. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, భూమి ఎంత గుల్లగా ఉంటే మొక్కలు అంత బాగా పెరుగుతాయని అర్థమైంది. అప్పుడు భూమి స్వరూపాన్ని అర్థం చేసుకోవటం ప్రారంభించాను. వ్యవసాయ భూమిలో ఎనిమిది నుంచి పది అంగుళాల లోతులో హార్డ్ ప్యాన్ ఉంటుంది. హార్డ్ ప్యాన్ని మనం ఎలా గుర్తించాలంటే, మేము ఫెన్సింగ్ పోల్స్ వేయడానికి ప్రయత్నించినప్పుడు భూమి ఉపరితలం పైన ఏడెనిమిది అంగుళాలు మెత్తగా ఉండి దాని కింద ఉన్న హార్డ్ ప్యాన్ని గడ్డపారతో తవ్వటానికి మనుషులు చాలా ఇబ్బంది పడ్డారు. పైగా ఆ భూమి పూర్తిగా ఒండ్రు మట్టి అయినా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ హార్డ్ ప్యాన్ని సైంటిఫిక్గా కనిపెట్టడానికి సాయిల్ పెనెట్రోమీటర్ అనే పరికరం కూడా దొరుకుతుంది, వెబ్సైట్లో ఉంటుంది. భూమిలో ఎనిమిది నుంచి పది అంగుళాలు లోపల హార్డ్ ప్యాన్ ఉంటుందని, దీన్నే నాగలి పొర అంటారని తెలుసుకున్నాను. ఇది ఎలా ఏర్పడుతుందంటే, పశువులు లేదా ట్రాక్టర్లు భూమిని దున్నినప్పుడు పై పొరలో దున్నుతాయి. కానీ వాటి యొక్క బరువు ఎక్కడో చోట పడాలి కనుక కింద పొరల మీద పడి అది గట్టిగా మారుతుంది. దీనికి తోడు భూమిలో ఉండే సాల్ట్స్, రసాయన ఎరువుల్లో ఉండే సాల్ట్స్ కలిసి ఒక పొరల సిమెంట్ స్లాబ్లా మారుతుంది.
ఈ పొర పూర్తిగా కింద భూమి లోపల ఒక సిమెంట్ స్లాబ్లా తయారవుతుంది. చాలా కాలం క్రితం సుభాష్ పాలేకర్ గారి బుక్లో దీని గురించి చదవడం జరిగింది. కానీ ఆయన పుస్తకంలో చాలా ముఖ్యమైన విషయాలు ఉంటాయి కనుక ఈ హార్డ్ ప్యాన్ మీద ప్రత్యేకమైన దృష్టి పడలేదు. ఈ మధ్యకాలంలో చేపూరి భాస్కర్ గారి ప్రకృతి వ్యవసాయం బుక్ చదవటం జరిగింది. ఆయన్ని వ్యక్తిగతంగా కలిసినప్పుడు హార్డ్ ప్యాన్ గురించి చర్చించాము. ఆయన పుస్తకంలో ఈ సబ్జెక్ట్ గురించి విపులంగా చర్చించారు. ఇంతేకాకుండా ఆ బుక్లో వ్యవసాయ చరిత్ర, శాస్త్రవేత్తలు మరియు ఆరోగ్యకరమైన వ్యవసాయ విధానాలు, ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి చాలా విపులంగా చర్చించారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయన మెయిల్ ఐడి ఇక్కడ ఇస్తున్నాను, ఆయనతో సంప్రదించగలరు. సుభాష్ పాలేకర్ గారు అందుకే భూమిని అనవసరంగా దున్నొద్దని చెప్తారు. ట్రాక్టర్ని బ్రహ్మరాక్షసి అంటారు. ప్రకృతి వ్యవసాయం చేస్తే సూక్ష్మజీవులు, ఎర్త్వామ్స్ ఈ హార్డ్ ప్యాన్ని విచ్ఛిన్నం చేస్తాయని చెప్పారు. కానీ అందుకు చాలా సమయం తీసుకుంటుంది. వజ్రాన్ని వజ్రంతో కొయ్యాలి కాబట్టి మేము fifty five H P four wheel drive ట్రాక్టర్ని అద్దెకి తెచ్చాము. సబ్ సాయిలర్ని చాలా కష్టపడి నెట్లో చాలా వీడియోలు చూసి లెమ్కెన్ మిల్లర్ కంపెనీకి చెందిన రెండు బ్లేడులతో రెండు సాళ్ళు వేయగలిగిన సబ్ సాయిలర్ని ఎంపిక చేశాము. ఎందుకంటే ట్రాక్టర్ టైర్ తొక్కిన భాగంలోనే వెనక నుంచి బ్లేడు దున్ని భూమి గట్టిపడకుండా చేస్తుంది. రెండు బ్లేడులతో దున్నటం వల్ల పెద్ద ట్రాక్టర్ కూడా చాలా కష్టపడింది. టైర్లు స్లిప్ అయిపోయాయి. అప్పుడు ఒక బ్లేడుని సబ్ సాయిలర్ ఫ్రేమ్కి మధ్య అమర్చి దున్నటం వల్ల హార్డ్ ప్యాన్ సులభంగా బద్దలైంది. తర్వాత రెండు బ్లేడుల్ని కరెక్ట్గా టైర్ వెనకాల బిగించి దున్నటం వల్ల, ముందే ఒక బ్లేడుతో హార్డ్ ప్యాన్ విచ్ఛిన్నం అయి ఉండటం వల్ల ట్రాక్టర్ అంతగా ఇబ్బంది పడకుండా తేలిగ్గా దున్నగలిగింది. ఒక్కొక్క చోట బ్లేడ్స్ హార్డ్ ప్యాన్ పైనుంచి జారి వెళ్ళిపోయాయి. అలాంటప్పుడు ఆ నాగల మీద మనం నుంచుంటే సిమెంట్ స్లాబ్ మీద నాగలి నడిస్తే ఎలాంటి అనుభూతి కలుగుతుందో అలా గరగరమని సౌండ్ వచ్చేది. ఇలా సబ్ సాయిలర్తో దున్నటానికి నేల పదును చాలా అవసరం. ఎక్కువ తేమ ఉంటే ట్రాక్టర్ నడవటం చాలా కష్టం. మామూలు నాగలి ఏడెనిమిది అంగుళాల కంటే లోతు దున్నలేదు. అంతకంటే కింద హార్డ్ ప్యాన్ ఉంటుంది. సబ్ సాయిలర్ ముప్పై అంగుళాల వరకు దున్నగలదు. ఇలా దున్నే క్రమంలో పొలంలో ఒక చోట నాలుగు సెంట్ల వరకు పల్లపు ప్రదేశం ఉంది.
అక్కడ వర్షం నీరు అంతకు ముందే చేరుకుని ప్రస్తుతానికి తేమ లేకుండా ఆరిపోయింది. కానీ ఆ వర్షం నీరు హార్డ్ ప్యాన్ని దాటి భూమి లోపలికి ఇంకలేదు. ఇలాంటి సందర్భంలో అక్కడ ఏ పంట ఉన్నా ముందు అధికమైన నీటికి చనిపోతుంది లేదా పెరుగుదల ఆగిపోతుంది. అదే వర్షాధార పంటలైతే నీరు తొందరగా ఆవిరైపోయి తర్వాత తేమ ఉండకుండా పోతుంది. హార్డ్ ప్యాన్ ఉపరితలం పైన మాత్రమే నీరు ఉంటుంది కాబట్టి తొందరగా ఆవిరైపోతుంది. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, హార్డ్ ప్యాన్ వల్ల అయితే నీరు ఎక్కువ అవుతుంది లేదా తక్కువ అవుతుంది. హార్డ్ ప్యాన్ వల్ల భూమి లోపలి పొరల్లోకి నీటిని పీల్చుకోలేకపోవడం వల్ల వర్షం నీరు భూమిపై నుంచి వేగంగా ప్రవహించి పొలం బయటికి వెళ్ళిపోతుంది. ఆ నీటితో పాటు సారవంతమైన సాయిల్ మరియు ఆర్గానిక్ కార్బన్ కొట్టుకుపోతాయి. సాయిల్ ఎరోజన్ అనేది ఇప్పుడు ప్రపంచానికి ఉన్న అతిపెద్ద ముప్పుల్లో ఒకటి. పొలంలో నీరు భూగర్భంలోకి ఇంకకపోవటం వల్ల భూగర్భ జలాలు పెరగవు, మొక్కల వేర్లకు ఆక్సిజన్ అందదు, పెరుగుదల కుంటుపడుతుంది. అంతేకాకుండా వేరుకుళ్ళు లాంటి తెగుళ్ళు చాలా తొందరగా వ్యాపిస్తాయి. ఈ హార్డ్ ప్యాన్ని తొలగించటం వల్ల లాభాలు ఏంటంటే, పొలంలో గుంటల్లో నీరు నిలబడదు, భూగర్భ జలాలు పెరుగుతాయి, మొక్కలకు తేమ చాలా కాలం అందుతుంది. మొక్కలకు కావాల్సింది తేమ మాత్రమే. హార్డ్ ప్యాన్ అడ్డం లేకపోవడం వల్ల మొక్కల వేర్లు బలంగా భూమిలోనికి చొచ్చుకుని పోయి లోపల మట్టిలో మొక్కకు అందుబాటులో లేకుండా ఉన్న పోషకాల్ని గ్రహిస్తాయి. అమెరికాలో ఈ సబ్సాయిలర్ని బాగా ఉపయోగిస్తారు. దీన్ని వాడటం వల్ల పంట దిగుబడి బాగా పెరిగిందని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. ఆల్కలీన్ మరియు క్యాల్కేరియస్ సాయిల్స్లో పిహెచ్ ఎక్కువగా ఉంటుంది. వర్షాధార భూముల్లో క్యాపిల్లరీ యాక్షన్ ద్వారా భూమిలో ఉన్న సాల్ట్స్ భూమి ఉపరితలానికి చేరతాయి. ఇలాంటి భూముల్లో పంటలు సరిగ్గా పండవు. సబ్సాయిలర్తో దున్నటం వల్ల లోపలి పొరలో మట్టి పైకి రావటం వల్ల సాల్ట్స్ ప్రభావం తగ్గుతుంది. ఇలాంటి భూముల్లో సబ్సాయిలర్ ఉపయోగించమని F A O, food and agriculture organisation కూడా రికమెండ్ చేసింది. నా ఇన్స్టాగ్రామ్లో నేను నోటిల్ అని హ్యాష్ ట్యాగ్ పెడతాను. రెండు వేల పదహారు నుంచి మా కిచెన్ గార్డెన్ని మేము దున్నలేదు. అక్కడ బెడ్లని మనుషులు కూడా తొక్కరు కనుక దున్నాల్సిన అవసరం లేదు. వ్యవసాయ భూమిలో మాత్రం హార్డ్ ప్యాన్ ఎంత లోతు వరకు ఉంటే అంత లోతు దున్నితే చాలు. దీన్నే ఇంగ్లీష్లో రిప్పింగ్ అంటారు. దీన్ని తరచుగా కూడా చేయక్కర్లేదు.
ఆరోగ్యకరమైన సాయిల్కి ఉండాల్సిన ప్రధాన లక్షణాల్లో బల్క్ డెన్సిటీ ఒకటి. మామిడి పండ్ల వీడియోలో మనం మామిడి పండ్లు పక్వానికి వస్తే డెన్సిటీ పెరుగుతుందని చెప్పుకున్నాం. కానీ భూమి డెన్సిటీ పెరగటం అనేది వ్యవసాయపరంగా ఆరోగ్యకరమైన లక్షణం కాదు. డెన్సిటీని మనం వెయిట్ బై వాల్యూమ్ అనే ఈక్వేషన్లో తెలుసుకుంటాం. దీని గురించి విపులంగా తర్వాత వీడియోలో చెప్పుకుందాము. సామాన్య భాషలో చెప్పాలంటే ఒక లీటరు కొలమానం గల పాత్రలో పట్టిన వ్యవసాయ భూమిలోని మట్టి సుమారుగా పదమూడు వందల గ్రాముల కంటే తక్కువ ఉంటే మంచిది. అంటే ఆ భూమి గుల్లగా ఉందని అర్థం. ఈ హార్డ్ పాన్ యొక్క డెన్సిటీ రెండు కేజీల కంటే ఎక్కువ ఉంటుంది. దీన్ని బట్టి దాని దుష్ప్రభావం ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత గట్టిగా కంపాక్ట్గా ఉన్న హార్డ్ ప్యాన్లోనికి మొక్కల వేర్లు కానీ, ఎర్త్వామ్స్, బ్యాక్టీరియా లేదా సాయిల్ బయోటా ఏది కూడా ప్రవేశించలేదు. తేమ ప్రవేశించగలదు కానీ నీరు ఎక్కువగా ఇంకలేదు. అంటే మనకు ఎంతో ఉపయోగపడే అన్ని విషయాల్ని పరిమితం చేయగల ఒక ప్రధాన శత్రువు మన భూమిలోనే మనకు తెలియకుండానే దాగి ఉంది. ఇక ఈ సబ్సాయిలర్తో పొలం మొత్తం దున్నక్కర్లేదు. ఉద్యాన పంటలు అయితే మొక్కలు ఏ లైన్లో ఉంటాయో ఆ లైన్లో దున్నితే సరిపోతుంది. ఇతర వ్యవసాయ భూముల్లో అయితే తేలిక పంటలు పండే వ్యవసాయ భూముల్లో ఒక మీటర్ ఎడంలో దున్నితే సరిపోతుంది. ఒక మీటర్ ఎడంలో ఒక లైను, మళ్ళీ అడ్డంగా కొన్నిసార్లు దున్నితే సరిపోతుంది. లేదా ప్రతి మీటర్కి ఒక నాగలి బ్లేడ్ వచ్చేటట్టు దున్నితే ఒక ఎకరం పొలంలో ఇలా దున్నటం వల్ల ఒక మీటర్ పొలంలో దున్నితే నాలుగు వేల మీటర్లు, మళ్ళీ అడ్డంగా దున్నితే ఎనిమిది వేల మీటర్లు దున్నినట్టు అవుతుంది. దీనివల్ల ఎంత పెద్ద వర్షం కురిసినా పొలంలో నీరు నిలబడదు. ఇక ఈ సబ్సాయిలర్లో ఉండే వెసులుబాటు ఏమిటంటే దీనికి సేఫ్టీ బోల్ట్ ఉంది. ఈ సబ్సాయిలర్ ఫ్రేమ్కి రెండు లెగ్స్ ఉంటాయి. ఒక్కొక్క లెగ్కి రెండు బోల్ట్స్తో బిగించబడి ఉంటుంది. ట్రాక్టర్ వైపు బోల్ట్ బలహీనంగా ఉంటుంది. భూమిలో ఏదైనా రాయి పట్టుకుంటే ట్రాక్టర్ వైపు బోల్ట్ విరిగిపోయి లెగ్ వెనక్కి లేచిపోతుంది. ట్రాక్టర్కి సబ్సాయిలర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ సేఫ్టీ బోల్ట్ పనిచేస్తుంది. అలాగే ఈ ట్రాక్టర్ ముందు కట్టిన లైనర్ని మా మేనేజర్ ప్రపోజ్ చేశారు. పొలంలో సాళ్ళు సమాన దూరంలో వచ్చేటట్టు ఈ లైనర్ని మేము పీవీసీ పైప్తో తయారు చేయటం జరిగింది. ఇలా చేయటం వల్ల కరెక్ట్గా సాళ్ళు స్ట్రైట్గా పడతాయి. డ్రైవరు ముందు చూసుకుంటూ ముందు దున్నిన సాళ్ళలోకి ఈ లైనర్ వెళ్ళేటట్టు చూసుకోగలిగితే పొలంలో కరెక్ట్గా లైన్స్ పడతాయి. ఇక ఫైనల్గా పొలం ఎప్పుడు దున్నాలి, ఎందుకు దున్నాలి, ఎంత లోతు దున్నాలి, దున్నకుండా పంట వేయచ్చా, కలుపు నిర్మూలించడానికి చిన్న పవర్ వేడ్స్తో సరిపెట్టుకోవచ్చా, పెద్ద మిషన్స్ ఎప్పుడు వాడాలి, ఇవన్నీ మనమే విచక్షణతో నిర్ణయించుకోవాలి. మనిషి వేటాడి ఆహారాన్ని సంపాదించే దశ నుంచి పరివర్తన చెంది వ్యవసాయ స్థిరీకరణ జరిగినప్పటి నుండి ఇప్పటిదాకా నాగరికతైన అమృతం లాంటి ఆహార సంస్కృతి అయినా నాగటి సాళ్ల నుంచే వచ్చాయి. పాలసముద్రం చిలికితే అమృతం రాదు, ఏరువాక ద్వారా మాత్రమే వస్తుంది.
మీరు మొక్కల్ని పెంచి ఆ పంటని ఎంజాయ్ చేసేదాకా నేను మిమ్మల్ని ప్రవోక్ చేస్తూనే ఉంటాను. మిమ్మల్ని డిస్టర్బ్ చేయటానికి ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. Bye, thank you.